హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పదకొండో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు, వారం వచ్చేసి ఆదివారం అండి. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయితే అవుతుందండి. ఫ్రెండ్స్, ఈరోజు కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. అన్నయ్య వాళ్ళది వచ్చేసి చిత్తూరు అండి, ఆంధ్రప్రదేశ్ స్టేటు, చిత్తూరు డిస్టిక్, చిత్తూరు లోకల్ అనమాట. అన్న వాళ్ళు నిన్నొచ్చారు మన దగ్గరికి ఇనోవా కావాలని. వస్తే ఈ కారు అయితే చూపించడం అయితే జరిగింది. అన్నయ్యలో ఒకటి రెండు రెండు మూడు కార్లు చూసి వేరే ఏమీ నచ్చక మళ్ళా ఈ కార్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఒక వారం క్రితం అయితే పెడతాం అయితే జరిగింది. రెండు వేల పదిహేను car Toyota Innova G X two air bags car అండి. నల్ లక్ష నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, త్రీ కీస్ అయితే ఉన్నాయి. రెండు కీలు యూజ్ కూడా చేయలేదు, ఇందులో కవరింగ్తో అంతే ఉన్నాయి. ఈ కారుని నేను యూట్యూబ్ ఛానల్లో ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు పెట్టాను. ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి విత్ ఎన్ఓసితో అన్నయ్య వాళ్ళకైతే అమ్మటం జరిగింది. అన్నయ్య వాళ్ళది ఆంధ్రప్రదేశ్ స్టేటు చిత్తూరు. అన్న పేరు వచ్చేసి కుమారు, అలాగే వాళ్ళ ఫ్రెండ్ గిరి, అలాగే గణేష్, ముగ్గురు కలిసి అయితే వచ్చి అయితే ఈ కార్ని అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల పదిహేను కార్ని ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ని ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. ఒకసారి దగ్గర అన్నయ్య వాళ్ళకి ఇవాళ కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అలాగే త్రీ కీస్ ఉన్నాయి, త్రీ కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. కీలు రెండు కూడా యూజ్ చేయలేదు. అలాగే ఇది యూపీ కార్ అండి. దీనికి ఆర్సీ జిరాక్స్ ఇస్తామన్నమాట, కలర్ జిరాక్స్, అలాగే ఇన్సూరెన్స్, అలాగే పొల్యూషను, అలాగే ఈ కారు ఓనర్ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే ఫామ్ ట్వంటీ నైన్లు రెండు, థర్టీలు రెండు, అలాగే ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ లెటర్ ఇస్తున్నానండి. అలాగే ఈ కారు మీద యూపీలో ఎటువంటి కేసులు కానీ ఎటువంటి చలానా చలానాస్ లేవని పోలీస్ సర్టిఫికేట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. అన్న కంగ్రాచులేషన్. గిరన్న, కుమార్ అన్న కంగ్రాచులేషన్. ఒకసారి మైక్ లేదు, కొద్ది గట్టిగా మాట్లాడు.
మా మా పేరు కుమార్, చిత్తూరు, పూతలపట్టు మండలం, మండలం
ఎక్కడ అన్న నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? చిత్తూరులో ఎక్కడ? పూతలపట్టు మండలం అంట. ఈ రేపటాల నుంచి అంటే ఒక రెండు రోజుల తర్వాత ఈ కారు పూతలపట్టు మండలంలో అయితే తిరిగిద్దన్న.
బండాపల్లి గ్రామం, బండపల్లి.
ఓకే, ఎయిట్ సీటర్ కార్ అండి ఇది ఇనోవా. అన్న కారు నచ్చిందా?
నచ్చింది, బాగా
ఇంత ఇంకేమైనా కార్లు చూసారా మీరు?
చూసాం, చూసాం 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 కానీ మున్నా అన్నది నచ్చింది బాగా.
చూసే ఉంటారు, చూసారా? మొన్న అన్న కారు అంటే నేను చూపించినటువంటి కారు నచ్చింది.
మున్నా అన్న కార బాగా నచ్చింది.
వేరే కార్లు చూసారు, అవి రేట్లు నచ్చలేదు, తర్వాత బండి కూడా నచ్చలేదు. ఇది ఎయిట్ సీటర్ కారు. మార్కెట్లో సెవెన్ సీటర్కి కారు వస్తుంది వెనక. సెవెన్ సీటర్కి అలాగే ఎయిట్ సీటర్కి రేటు కూడా తేడా ఉంటుందండి. ఇదే కారు సెవెన్ సీటర్ ఏడు లక్షల పదివేలకి ఏడు లక్షల ఇరవై వేలకు దొరికితే, ఎయిట్ సీటర్ వచ్చేసి దాదాపుగా ఏడు లక్షల ఎనభై వేలు దాకా ఉంది. ఈ కారు ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి with with commission, with N O C, car rate అన్ని కలిపి ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. మంచి రేటు, ఎయిట్ సీటర్ కార్ అండి. ఇన్నోవాలు కావాలన్నా కూడా దొరకట్లేదు. మన దగ్గర ఒకటి ఉంటే ఒకటైతే అమ్మటం జరిగింది. ఇంకోటి ఉంది వి ఓనర్ దగ్గర, అది ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు, రెండు వేల పదిహేను కారే. అన్న ఓకేనా?
ఓకే
కారు నచ్చిందా మీరు? అన్న గిరి కదా, గిరి అన్న ఒకసారి మీరు మీ మాటల్లో నమ్మచ్చా మమ్మల్ని?
నమ్మచ్చు.
ఓకేనా? ఏమన్నా కారు నచ్చిందా?
కారు నచ్చింది.
ఏమన్నా మాట్లాడతారా మీరు? ఏమన్నా అన్న గణేష్, గణేష్ అన్న ఏం పేరు? గణేషే కదా. ఒకసారి మీది ఎక్కడ? అక్కడేనా? చిత్తూరేనా? అందరు చిత్తూరేనా? ఓకే, మీ బ్రదరా? ఓకే, కారు నచ్చిందా అన్న?
సూపర్గా నచ్చింది.
ఓకే ఓకే, ఇద ఇదండి ఈనాటి వీడియో. మైక్ ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువ మాట్లాడేవాడిని, మైక్ లేదు ఎందుకంటే ఇక్కడ మొత్తం సౌండ్స్ పడతా ఉంటాయి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ అన్నయ్య వాళ్ళు రేపు మార్నింగ్ అంటే పన్నెండో తారీఖు మార్నింగ్ అయితే బయ బయలుదేరుతున్నారు ఈ కారులో చిత్తూరు దాకా. వీళ్ళ జర్నీ హ్యాపీగా సంతోషంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరికీ బాయ్, జై అన్న. కంగ్రాచులేషన్, హ్యాపీ జర్నీ అన్న, హ్యాపీ జర్నీ, హ్యాపీ జర్నీ అన్న, హ్యాపీ జర్నీ. ఒకసారి కారు సింపుల్గా చూపి ఇది నాది. దీనికి ఫుల్ మ్యాటింగ్ వేపిస్తున్నాం, అందుకనే డోర్లు తీసింది. ఇక నైట్ అయిపోతుంది, అందుకనే ఇక వీడియో నైటే తీస్తున్నామండి. రేపు పొద్దున నేను కూడా అవైలబుల్గా ఉండట్లే, కొద్దిగా వేరే కారు కోసం ఢిల్లీ నుంచి ఒక మూడు నాలుగు వందల కిలోమీటర్లు అయితే వెళ్తున్నాను. ఫుల్ మ్యాటింగ్ వేపిస్తున్నాం, అలాగే లైట్స్ కానీ యాక్సరీస్ అయితే వేయించుకోవడం అయితే జరుగుతుంది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై.